వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. వచ్చే వారం పాటు ఏపీ తెలంగాణలో ఎలాంటి వర్షాలు అయితే ఉండవు, పొడి వాతావరణం కొనసాగబోతుంది. రైతులు ఏమైనా వర్షాలు ఉంటాయని సమాచారం వచ్చినా నమ్మకండి. ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాలకి ఎలాంటి వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్లు ముప్పు అయితే వచ్చే వారం వరకు లేదు. ఆ తర్వాత కూడా ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం చూసుకుంటే రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో అధికంగా చలి తీవ్రత కొనసాగబోతుంది. ఇప్పటికే గడిచిన రెండు రోజులుగా చాలా ప్రాంతాల్లో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రానున్న పది రోజుల్లో ఎక్కువ ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే పది డి పది డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో ఉదయం సమయంలో ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా మంచు అధికంగా కురవటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని రాత్రి సమయంలో కానీ తెల్లవారుజామున సమయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం సందర్భాల్లో ప్రయాణాలు చేసేవాళ్ళు ముఖ్యంగా లారీలు కానీ, బండ్లు కానీ, కార్లు కానీ, వ్యాన్లు కానీ ఇలాంటివి తోలే డ్రైవర్లు అందరూ కూడా కొంచెం డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ప్రాంతాల్లో కొంచెం ట్రాఫిక్ కానీ అలాగే ముఖ్యంగా వాహనాలు తోలే సందర్భంలో కానీ మంచు వల్ల దారులు కనిపించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా నెమ్మదిగా ప్రయాణాల్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం అయితే రానున్న రోజుల్లో పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా డ్రైవింగ్ చేసే వాళ్ళపైన ఉంది. కాబట్టి పూర్తిగా డ్రైవింగ్ చేసే వాళ్ళు రానున్న రోజుల్లో చాలా అప్రమత్తంగా డ్రైవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల పూర్తిగా చలి తీవ్రత, మంచు తీవ్రత ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రధానంగా రానున్న పది రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా చలి తీవ్రత ఉండబోతుంది, అలాగే ఈ రోజు ఉదయం తక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కడ నమోదయ్యాయి, రేపు ఎక్కడ నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే మనకి కంప్లీట్గా కూడా రానున్న పది రోజుల్లో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అరకు వైపుగా, పాడేరు వైపుగా, మారేడుమెల్లి ఈ ప్రాంతాలు, లంబసింగ్ ఈ ఏరియాలో మనకి అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదు అవబోతున్నాయి. మనకి ఒక్క డిగ్రీ నుంచి తొమ్మిది డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు రానున్న పది రోజుల్లో మనము అరకు, పాడేరు, లంబసింగ్ అలాగే మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో మనకి అల్లూరి సీతారామరాజు అలాగే పార్వతీపురం మన్యం జిల్లాల్లో ఏపీ తెలంగాణలోనే అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవబోతున్నాయి. కాబట్టి అరకు వైపుగా అలాగే పాడేరు వైపుగా ఉండే ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చలి తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం సమయంలో కూడా మనకి అత్యల్పంగా నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత మనకి అరకు పరిసర ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. ఇక మరొక పక్కన మనకి తిరుపతి వెళ్ళే భక్తులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో చలి తీవ్రత కొనసాగినప్పటికీ కూడా తిరుమల కొండపైన మనకి తొమ్మిది గంటల వరకు, తొమ్మిది, పది, ఈవెన్ పదకొండు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకటి రెండు రోజులు పదకొండు వరకు కూడా మనకి మంచు పూర్తిగా కూడా నమోదవటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి కొండల ప్రాంతం కాబట్టి మనకి తిరుమల కొండపైన మనకి కొన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు కూడా మనకి పది పదకొండు వరకు కూడా కంప్లీట్గా మంచు కురవటానికి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి తిరుమల వైపుగా వెళ్ళే భక్తులు, తిరుపతికి వెళ్ళే భక్తులు అందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చలి తీవ్రత అధికంగా రాత్రి సమయంలో కానీ తెల్లవారుజామున సమయంలో అధికంగా ఉంటుంది. తెల్లవారుజామున సమయంలో వచ్చే మంచు వల్ల నిజంగా ఇది మంచా వర్షమా అన్నట్లుగా మంచు వర్షం తిరుమల కొండపైన పూర్తిగా కురవటానికి కూడా అవకాశాలు రానున్న పది రోజుల్లో అధికంగా ఉంది. ఇక మరొక పక్కన మనకి తెలంగాణ రాష్ట్రంలో అత్యల్పంగా మనకి ఆదిలాబాద్ వైపుగా అత్యల్పమైన ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో అత్యల్పంగా రానున్న పది రోజుల్లో చాలా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవబోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ అలాగే ఇటు ముఖ్యంగా మెదక్ ఈ మూడు జిల్లాల్లో మనం చూసుకుంటే రెండు డిగ్రీల నుంచి పద్నాలుగు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ ప్రాంతం కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ ఇలాంటి ప్రాంతాలు, కామారెడ్డి కానీ ఈ ఏరియాల్లో మనకి చాలా చాలా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం మనకి తక్కువలో తక్కువగా మూడు డిగ్రీల నుంచి తొమ్మిది డిగ్రీల మధ్యలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ప్రాంతాల్లో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ అలాగే ఇటు మెదక్ జిల్లాల్లో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు రానున్న పది రోజుల్లో మనకి నమోదవటానికి అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే మనకి ఏపీ తెలంగాణలో మనకి ముఖ్యంగా తెలంగాణలో చాలా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవబోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ అలాగే మెదక్ జిల్లాలో మనకి మూడు డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి కానీ అలాగే ఇటు మనకి ఏదైతే కరీంనగర్, వరంగల్ ఈ జిల్లాల్లో మనకి నాలుగు డిగ్రీల నుంచి పద్నాలుగు లేదా పదిహేను డిగ్రీల మధ్యలో పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో మనకి ఆరు డిగ్రీల నుంచి పంతొమ్మిది డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు మనకి రానున్న పది రోజుల్లో తెల్లవారుజామున సమయంలో అలాగే రాత్రి సమయంలో మనకి నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అత్యల్పంగా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదయం ఎనిమిది వరకు కూడా నగరంలో చాలా ప్రాంతాల్లో అత్యధికమైన చలి తీవ్రత కొనసాగటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు కానీ వాహనదారులు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న రోజుల్లో నగరంలో చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. ముఖ్యంగా లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ అలాగే హెచ్సియు ఏదైతే ముఖ్యంగా ఈ ఏరియా ముఖ్యంగా చెట్లు ఎక్కువగా ఉండే ప్రాంతం ఉంటుందో ఆ ఏరియాలో అత్యల్పంగా మనకి ఆరు డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు మనకి లింగంపల్లి అలాగే గచ్చిబౌలి ఇలాంటి ప్రాంతాల్లో నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని చాలా ప్రాంతాల్లో పదిహేను డిగ్రీల కంటే తక్కువగా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు కూడా రానున్న రోజుల్లో హైదరాబాద్ నగరంలో నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలోని ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి ఎనిమిది డిగ్రీల నుంచి పదిహేడు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు కానీ నంద్యాల జిల్లాతో పాటుగా కడప జిల్లా, అనంతపురం జిల్లాలో మనకి తొమ్మిది డిగ్రీల నుంచి పదహారు పదిహేడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. తిరుపతి, చిత్తూరు జిల్లా అలాగే ఇటు అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో ఆరు డిగ్రీల నుంచి మనకి పద్నాలుగు లేదా పదిహేను డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు అత్యల్పంగా ఉండబోతున్నాయి. రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో తెల్లవారుజామున సమయంలో ఎనిమిది తొమ్మిది వరకు కూడా మంచు తీవ్రత పలు గ్రామాల్లో కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఉదయం సమయంలో పొలాల్లోకి వెళ్ళే రైతులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అందరూ కూడా స్వెటర్లు ధరించాల్సిన సమయం అయితే ఇది. ఇక మరొక పక్కన కోస్తాంధ్రలో కూడా చలి తీవ్రత ఎక్కువగా వణికించబోతుంది. రాత్రి సమయంలో ముఖ్యంగా అందరూ ఇళ్లకు పరిమితమయ్యే విధంగా తెల్లవారుజామున సమయంలో లెగిస్తే పూర్తిగా చలి పూర్తిగా కూడా వణికించే విధంగా మంచు పూర్తిగా కురిసే విధంగా రానున్న పది రోజుల పాటు ఏపీలోని కోస్తాంధ్రలో కూడా చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి అలాగే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మనకి ఎనిమిది డిగ్రీల నుంచి పంతొమ్మిది డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు అవబోతున్నాయి. కాబట్టి తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని చాలా ప్రాంతాల్లో అత్యల్పంగా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు కూడా ఒకటి రెండు ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మనకి పది డిగ్రీల నుంచి పంతొమ్మిది డిగ్రీల మధ్యలో స్థిరంగా కొనసాగే అవకాశం ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో కూడా మనకి కంప్లీట్గా మనకి ఎనిమిది డిగ్రీల నుంచి మనకి దాదాపు పద్దెనిమిది లేదా పంతొమ్మిది మధ్యలో ఉష్ణోగ్రతలు రాత్రి తెల్లవారుజామున సమయంలో కొనసాగటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఏపీ తెలంగాణలో అత్యల్పంగా అరకు వైపుగా చాలా తక్కువగా ఐదు డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదు అవబోతున్నాయి. మరొక పక్కన తిరుమల కొండ పైన కూడా మనకి ఎక్కువగా పదకొండు గంటల వరకు కూడా మనకి మంచు తీవ్రత, మంచు వర్షం కురవటానికి తిరుమల కొండ పైన అవకాశాలు అధికంగా ఉన్నాయి. మరొక పక్కన ఆదిలాబాద్ వైపుగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో అత్యల్పంగా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉదయం సమయంలో ప్రయాణికులు కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండి చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం సమయంలో ఏదైతే స్కూల్ అలాగే వ్యాన్ డ్రైవర్లు ఉంటారో వాళ్ళు చాలా ఆచితూచి డ్రైవింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి సందర్భాల్లోనే ఎక్కువగా ప్రమాదాలు గురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా వాహనదారులు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తెలుగు రాష్ట్రాల్లో వచ్చే పది రోజుల పాటు చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. ఎలాంటి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ముప్పు అయితే ఏపీ తెలంగాణకి ప్రస్తుతం లేదు. కానీ మనకి నెల్లూరు, ప్రకాశం అలాగే ఇటు తిరుపతి జిల్లాలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ తారీఖులో ఒకటి రెండు రోజులు వర్షాలు పడటానికి అవకాశం అయితే ఉంది. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మిగిలిన జిల్లాలకి మాత్రం ప్రస్తుతానికి వచ్చే పది రోజుల పాటు ఎక్కువగా వర్ష సూచన అయితే లేదు. ఎలాంటి తుఫాన్లు, వాయుగుండాలు, అల్పపీడనాలు వచ్చే అవకాశం అయితే లేదు. ఏదైనా ఫేక్ న్యూస్ వస్తే మాత్రం దయచేసి ఎవరు కూడా నమ్మకండి. ఇది రైతులకి చాలా మంచి పరిణామం. రైతులు ఎవరు కూడా వర్షాల గురించి పూర్తిగా ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతం చలి తీవ్రత మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అధికంగా కొనసాగబోతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.